ఆళ్వార్లు ఏమిటండి కంగారు? సర్వేశ్వరుడు మోక్షాన్ని ఇవ్వడానికే ఉన్నాడుగా, ఆయన వైభవం ఆళ్వార్లకి తెలుసు. సర్వేశ్వరుడు కటాక్షించే తీరతాడు తప్ప కటాక్షించకుండా ఉండడు కదా. అలాంటి ఆళ్వార్లు లాంటి గొప్ప భక్తి కలిగినటువంటి మహానుభావులకి కటాక్షించకుండా ఎలా ఉంటాడు? అలాంటప్పుడు ఆళ్వార్లకి తొందరపాటు ఎందుకు వచ్చిందండి అంటేట, ఆళ్వార్ల నెత్తి మీద ఏదైనా ఒకటి ఉంటే, వ్యాఖ్యానంలో చెప్పే విషయం మీకు చెప్తున్నాను, వివరిస్తాను నేను. అలా చెప్పడానికి నెత్తి మీద ఏదీ లేదు ఆళ్వార్లకి. ఏమిటి లేకపోవడం ఏమిటండి? చేసింది ఏదైనా ఒకటి ఉంటే పరమాత్మ యొక్క దర్శనం కొరకు నేను ఈ యాగాన్ని, ఈ వ్రతాన్ని, ఈ తిరునామానుసంధానాన్ని చేశాను అని అన్నప్పుడు, ఏదో సహస్రనామ అనుసంధానం చేశాను, నాకు దర్శనం కావాలి అనుకున్నాడు. ఏదో ఒక వంద సార్లు సహస్రనామ అనుసంధానం, అఖండ సహస్రనామ అనుసంధానం చేశాడు. చేసిన తర్వాత అప్పుడు అయ్యయ్యో నేను ఎన్నిసార్లు చేసేసాను ఇంకా నాకు అవ్వలేదు, నేను ఎన్నిసార్లు చేసేసాను ఇంకా నాకు అవ్వలేదు అని అనడానికి లేదు. ఎందుకంటే నువ్వు చేసింది ఆయన లెక్క చూసుకోవాలి, అందులో ఉండేటటువంటి తప్పులు ఒప్పులన్నీ కూడికలు తీసివేతలు భాగాహారాలు గుణకారాలు అన్ని చేసుకోవాలి. అప్పుడు నీ మొహానికి ఏమైనా మిగిలితే అప్పుడు ఫలం ఇవ్వాలి. దీనికి టైం పడుతుందా పట్టదా? కనుక వాడు ఆగుతాడు. కానీ ఆళ్వార్ల దగ్గర అలాగ లెక్క పెట్టడానికి, సర్వేశ్వరుడు కటాక్షించడం లెక్క పెట్టడానికి తాను చేసినటువంటి ఎట్టి కర్మానుష్ఠానము లేదు. లేకపోవడం చేత ఆళ్వార్లకి తొందరగా ఉంది. మొదటి కారణం ఏమిటి? తన దగ్గర ఎట్టి సాధనానుష్ఠానము లేకపోవడం చేత. సాధనానుష్ఠానం లేకపోతే గొప్ప ఎలా అవుతుందండి? గొప్పే అవుతుంది. ఎందుకు గొప్ప అవుతుందంటే, సాధనానుష్ఠానం ఉంటే వీడు చేసిన సాధనానుష్ఠానంలో ఉండే మంచి చెడ్డలన్నీ చూచిన తర్వాత వీడికి ఫలం వస్తుందో రాదో లెక్క కట్టిన తర్వాత ఇవ్వాలి. స్వామి దయనే సాధనంగా చేసుకున్న వాడికి ఈ లెక్కల గిక్కలు అవసరం లేదా? ఆయన దయ తక్కువని ఒక్కసారి అలా కటాక్షించాడు అనుకోండి అయిపోయే పని. అందుచేత కంగారుగా ఉంది. ఇది మొదటి కారణం చెప్పారు. రెండవ కారణం ఏమిటంటే, ఇక ఆళ్వార్లు పట్టుకున్న సాధనం ఏమిటి? ప్రపత్తి అంటే పరమాత్మ. ప్రపత్తి చేసినప్పుడు ఈ ప్రపత్తికి ఆలస్యం అవడానికి అవకాశం లేనే లేదు గనక ఇలాంటి రెండు విలక్షణమైన లక్షణాలు కలిగినటువంటి ఆళ్వార్లు కంగారు పడిపోతున్నారు, ఫలం ఇంకా రాలేదు, ఫలం ఇంకా రాలేదు, ఫలం ఇంకా రాలేదు అని. చేసిన సాధనం ఇంతకాలానికి ఫలమునిచ్చున్నది అనుకోండి, ఫలానా యజ్ఞం చేస్తే ఏదో వంద రోజులకి వీడి ఫలం వస్తుంది అన్నారు. వాడు యజ్ఞం చేసిన తర్వాత వంద రోజులు ఏడుస్తూ కూర్చోవాలి, మాట్లాడడానికి లేదు.
కదా. కానీ ఇది అలాంటిది కాదు కదా. ఇలా ఆయన పాదాలు పట్టుకుంటే అలా ఫలాన్ని ఇచ్చేస్తుందని చెప్తున్నారు కదా. అలాంటి ఆలస్యం కాకుండా ఫలాన్ని ఇచ్చే సాధనంగా ఉండే ప్రపత్తిని చేయడం చేత ఇంకా నాకు ఫలం రాలేదు, ఇంకా దర్శనం కాలేదు, ఇంకా దర్శనం కాలేదు, ఇంకా దర్శనం కాలేదని కంగారు. రెండవది, పరమాత్మని పొందడానికి పరమాత్మ యొక్క కటాక్షమే తిరువడిహళ్ళే సాధనం తప్ప రెండవ సాధనం నాకు లేదని అనుకోవడం చేత కంగారు. ఈ రెండు కారణాల చేత ఆళ్వార్లకి కంగారు కంగారుగా ఉందండి అన్నారు. ఇక చాలా ఆశ్చర్యకరంగా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏమిటంటే, ఇతరోపాయముల కంటే ఈ ప్రపత్తి అనేటటువంటి దానికి చాలా తేడా ఉందండి అనకుండా చాలా తేడా ఉందండి అని అలా అంట్లా. కాల్వాసి, మిగిలిన ఉపాయాలకి పాదాలతో సంబంధం లేదు, వీడు చేసుకుంటూ పోవడమే. కానీ ఉపాయానికి ఏమిటి కాళ్ళంటే ఏమిటి? పరమాత్మ యొక్క పాదారవిందములే ఉపాయం అని అనుకోవడం కదా. మిగిలిన ఉపాయాలకి ఉపాయానికి కాలు తేడా ఉందండి అన్నారు. కాలు తేడా ఉండడం అంటే పెరుమాళ యొక్క తిరువడి, మిగిలిన వాటిలో ఈ తిరువడి ఉండదు. ఇందులో తిరువడిని ఆశ్రయించారు గనక, అలాంటి పరమాత్మ యొక్క తిరువడిని ఆశ్రయించినప్పుడు ఫలం రాకపోవడం అనే ప్రశ్నే ఉండదు గనక ఆలస్యం అవుతోందని కంగారు వస్తుందండి అని చమత్కారం అన్నమాట. ఈ విధంగా ఆయన పాదాలని బట్టి చెప్పిన ఉపాయం ఏమిటండి? శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. దేన్ని శరణు పెడుతున్నాం? శరణుగా ప్రార్థన చేస్తున్నాం చరణారవిందాలని. ఆ చరణారవిందములు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టిన తర్వాత ఆయన పాదాలు పట్టి కూడా ఇంకా నేల మీదే పడుండాలా, పరమపదాన్ని చేరి ఆయన నిత్యకైంకర్యంలో ఉండాలి గాని అని కంగారు. పాదాలు పట్టిన వాడికి మామూలు వాడికి తేడా లేదా అని. అలాగ ఆళ్వార్లు స్వీకరించిన ఉపాయం ఏదైతే ఉందో శరణాగతి, ఆయన పాద సంబంధమైంది కదా శరణాగతి అంటే. ఆ శరణాగతిగా ఉండే ఉపాయం స్వీకరించి కూడా ఇంకా ఎదురు చూపులు చూడాలి. మేము ఏదో పిచ్చి ఉపాయాన్ని పట్టుకుంటే ఎదురు చూపులు చూడాలి. ఆయన చరణారవిందములే రక్షకమని పట్టిన తర్వాత కూడా ఇంకా మాకు ఇంకా రాలేదండి, ఎప్పుడు వస్తుందండి, ఏమైనా ఇంటిమేషన్ వచ్చిందండి, మెసేజ్ వచ్చిందండి అని ఎదురు చూడాల్సిన అవసరం మిగిలిన ఉపాయాలను పట్టుకుంటూ ఉంటుంది. పరమాత్మ పాదాలని ఉపాయంగా పట్టిన దానికి ఉండదు గనక అందుచేత ఆళ్వార్లు ఏం చేస్తున్నారు? వేచి ఉండలేకపోతున్నారు. అందుకు కంగారు వచ్చేస్తుంది ఆళ్వారు. అందుచేత ఏం చేస్తున్నారు? ఆర్తి బాగా అతిశయించేసి దానివల్ల దూతల్ని పంపిస్తున్నారు. ఎవరి దగ్గరికి? పెరుమాళ్ళ దగ్గర. అర్చామూర్తిగా ఉండే తిరువణ్వండూర్ అనే క్షేత్రంలో ఉండేటటువంటి పెరుమాళ్. ఆళ్వారు రెండు కారణాలు చెప్తున్నారు ఇక్కడ. ఉపాయము అద్భుతమైన ఉపాయం పరమాత్మ పాదారవిందములు. అలాంటి పాదారవిందాలను పట్టిన తరువాత ఇంకా ఫలం రాకుండా ఉంటుందా అంటే ఉండకూడదు, ఉండదు. ఇది ఒక కారణం. ఉపాయం గొప్పతనం చూసినా ఆలస్యం అవడానికి అవకాశం లేదు. ఇంకా ఆళ్వార్ల యొక్క స్వభావం చూసినా ఆళ్వార్లు ఒక్క క్షణకాలం కూడా పరమాత్మను వదిలి ఉండలేనటువంటి స్వభావం కలిగిన వారు. వీరి స్వభావం ఏమిటి? మనం శరణాగతి చేశాం కదా, ఆయన వచ్చి ఫలాన్ని ఇస్తాడు, ఆయన వచ్చి ఫలాన్ని ఇచ్చేదాకా మనం వేచి చూద్దాం అని ఊరుకుని నోరు మూసు కూర్చునేటటువంటి స్వభావం ఆళ్వారిది కాకపోవడం చేత ఆళ్వార్లు శరణాగతి చేసి అర్చామూర్తి విషయంలో దూతల్ని పంపిస్తున్నారు. ఆ శరణాగతి ఫలించకపోవడం చేత దూతల్ని పంపిస్తున్నారు అని చెప్తున్నారు. ఇన్ని కారణాల చేత మూడు కారణాలు చెప్పారు. ఆ మూడు కారణాల చేత ఆళ్వార్లు దూతల్ని పంపిస్తున్నారు.